బండి సంజయ్కి చెప్పు జరా, సినిమా యాక్ట్రెస్లను, జడ్జిలను, లేకపోతే రియల్ ఎస్టేట్ బిల్డర్లను, డెవలపర్లను ఎక్స్టార్షన్ జరిగింది అని చెప్పని సిట్ అధికారులు చెప్పిండ్రా? బండి సంజయ్ కలలు కంటుండా? రేవంత్ రెడ్డి దావోస్కెళ్ళి రాసి పంపిండా? ఇటువంటి అడ్డమైనటువంటి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి ఒక బండి సంజయ్ పైన క్రిమినల్ కేసు ఎందుకు పెట్టొద్దు? Just as you filed on Ramesh, Donthu Ramesh మీద నువ్వు పెట్టయితే కేసు పెట్టాలని చెప్పని అదిరించినో బెదిరించినో పరిపూర్ణాచారి దొంతు రమేష్ మీద, ఈ అడ్డమైన ప్రచారం చేస్తున్న బండి సంజయ్ మీద ఎందుకు పెట్టొద్దు కేసు? బండి సంజయ్ కొమ్ములు ఎక్కున్నాయి, బీజేపీ మంత్రి కాబట్టి ఆయనను ఆయనకు బారాఖూన్ మాఫ్. పాపం బహుజన బిడ్డలు జర్నలిస్టులు వాళ్ళకు వచ్చిన సమాచారం మేరకు పాత్రికేయ వృత్తిలో ధర్మంగా భాగంగా వార్త చదివితేనేమో వాళ్ళను జైల్లో పెడతామని అదిరిస్తారు, బెదిరిస్తారు, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తామని చెప్పని ఫత్వాలు జారీ చేస్తారు పోలీసు వాళ్ళు. మరి ఈయననేమో ఈయనకే ముద్దు పెడతారా బండి సంజయ్కి? ఈయనకు చట్టం లేదా? ఎవడు చెప్పిండు బండి సంజయ్కి అడ్డమైన మాటలు? In fact you know one thing, చలామణి అవుతా ఉన్నది ఈ రాష్ట్రంలో, అడిగేటోడు లేడు కదా అని చెప్పని ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. చట్టం మీద అవగాహన ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారులు అట్లే తానా అంటే తందాని తోలుబొమ్మల లెక్క వ్యవహరిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి అంటే బరితెగించినోడు, ఆయనకి ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం ప్రభుత్వానికి చట్టం మీద రాజ్యాంగం మీద ఏమీ నమ్మకం లేదు, ఏమీ గౌరవం లేదు, బరితెగింపు రాజకీయం చేస్తూ ఉన్నాడు. It is a crime to distort the facts. Telephone tapping సంబంధించిన అంశం పట్ల జరిగిందనో లేకపోతే ఇంకే వివరాలన్నీ కూడా బయట పెట్టడం అనేటువంటిది చట్టం ప్రకారం నేరు నేరం. They are liable to be punished. Not only sub judice, you are not suppose to even divulge. Matter sub judice ఉంది వారు అన్నట్టుగా, దేశపతి గారు అన్నట్టుగా. ఏం కేంద్ర హోంశాఖ మంత్రివా? ఏంది నువ్వు పల్లెలు అనుకుంటున్నావు ఏమన్నా ఢిల్లీలో పల్లిబడలు అనుకుంటున్నావా లేదా కేంద్ర శాఖ మంత్రివా నువ్వు? కేంద్ర శాఖ మంత్రి అయ్యుండి అమలక్కలు మాట్లాడే మాటలు ఏందివా నువ్వు? నాకు అర్థం కాదు. పుక్కిడి పురాణం తాటిబొత్తల్లో కూర్చొని ముచ్చట్లు పెట్టినట్టున్నది ఇది, తాటిబొత్తల్లో కూర్చొని ముచ్చట్లు పెట్టినట్టు. He deserves to be punished. ఒకవేళ ఏమాత్రమైనా నేను మళ్ళా కూడా రేపు నేను డీటెయిల్గా చెప్తాను. ఒకవేళ కనుక మీరు రివైజ్డ్ IT rules కనుక మీరు ఒకసారి కనుక లోతుగా I I appeal to మీ అందరికి నేను అపీల్ చేస్తున్నాను జర్నలిస్ట్ మిత్రులు కూడా, దయచేసి చూడండి. These kind of statements, వీళ్ళ ట్యాప్ అయింది వాళ్ళ ట్యాప్ అయింది అని చెప్పని అబద్ధాలు ఎవడన్నా మాట్లాడితే ఆ చెప్పినోడు తప్పు, ఒకవేళ నిజమే అయితే కూడా చెప్పినోది తప్పు, మాట్లాడినోది కూడా తప్పు. It is suppose to be a confidential matter.
తాత జాగీర్ లెక్క రాష్ట్రం అంటే చట్టం అంటే, తాత జాగీర్ లెక్క తా రాష్ట్రం అంటే చట్టం అంటే గౌరవం లేకుండా పడుతున్నారు కదా అని చెప్పని కేటీఆర్ గారు పడుతున్నారు, కేసీఆర్ గారు పడుతున్నారు, హరీష్ రావు గారు పడుతున్నారు, రాళ్ళు కొడుతూనే పోతాం మేము. అరే మీ పటేళ్ళు సరి అయిన, మీకు నిజంగానే కనుక ధైర్యం ఉంటే, మీకు నిజంగానే కనుక పనితీరు ఉంటే, పరిపాలన పట్ల సామర్థ్యం ఉంటే, మీ చేతగాక పరిపాలన చేయటం చేతగాక, ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయలేక, సంపద సృష్టించలేక, సృష్టించి సంపద పంచలేక, గాద కింద పందికొక్కు లెక్క దోచుక తింటూ అడిగినటువంటి ఒక ప్రశ్నలకు ఆరోపణలకు సమాధానం చెప్పకుండా బట్టగాల్చి మీదేసి పెద్దోడైపోవాలనుకుంటా ఉన్నారు రేవంత్ రెడ్డి. దానికి మద్దతుగా బీజేపీ వాళ్ళు వంతపాడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక విషయం మీడియా ద్వారా చెప్పదలుచుకున్నాం. రేపు మళ్ళా ఎలాబరేట్గా వాళ్ళ కొన్ని ముఖ్యమైనటువంటి ఒక ఆధారాలతో రేపు వీళ్ళు ఎంత ఫ్రాడ్యులెంట్ కేసు నడుపుతున్నారు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్తో కోర్టులను మభ్యపెడుతూ, ప్రజలను మభ్యపెడుతూ, లీకుల ద్వారా లీకుల ద్వారా రెండేళ్లుగా దీన్ని ఒక నెట్ఫ్లిక్స్ సిరీస్ లెక్క నడిపిస్తూ ఉన్నారు. నడిపిస్తూ ప్రజలను ఎట్లా మభ్యపెడుతూ రాజకీయ లబ్ధి పొందాలని చెప్పని చిల్లర ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఈ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారు, వాళ్ళతో కొల్యూడైనటువంటి ఒక భారతీయ జనతా పార్టీ అందరికి కూడా కనువిప్పు కలిగేటట్టుగా ఎవిడెన్సెస్తో రేపు పొద్దుగాల మళ్ళీ కొన్ని డాక్యుమెంట్లు మీడియా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. టూ ఇయర్స్ సార్ ఇది, నోవేర్ ఇన్ the country. ఇటువంటి కేసులో ఒక ఐదు వేల స్క్వేర్ ఫీటు మూడు వేల స్క్వేర్ ఫీట్ ఉన్నటువంటి ఒక ఎస్ఐబి ఆఫీస్ అది, ఓ రెండు మూడు మిషన్లు ఉంటే ఉండొచ్చేమో. దాన్ని కొండంతో ఎలుకని పట్టినట్టు గుంజుతూనే ఉన్నారు, గుంజుతూనే ఉన్నారు, గుంజుతూనే ఉన్నారు, సాగదీస్తూనే ఉన్నారు, ఎలుకను కూడా పట్టలేదు కొండంతవి. మూడు వందల యాభై మందిని మేము ఎంక్వైరీ చేసినాం అంటున్నారు. ఏం చేసినారు ఇంతవరకు అన్న గుణమే చేయబెట్టుకోవాలి, అసలు ఇటువంటి ఎంక్వైరీ ఎక్కడ ఉంటుందా అని. సిట్టుకు మరి ఎందుకు ధైర్యం లేదంటే ఆ లీకుల మీద ఎందుకు ధైర్యపడతా ఉన్నారు?